అన్నీ కూడా కొట్టివేయబడును గాక. దేవుడు తన ఆత్మకార్యాలు మన మధ్యలో జరిగించును గాక. నమ్మిన వారు రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ మనసారా ఆమేనని పలకండి, ఆమేనని పలకండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. కళ్ళు మూసుకుని, కళ్ళు మూసుకుని చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ షాబాబా దూరాలబా శందలబా. భాషలు మాట్లాడగలిగిన అదే భాషలతో ప్రభువుని స్తుతించండి, స్తుతించండి. రిమన శందలబ దరగడ రబదర దరర సఖదియలబరబ లదర శకదరబదబదరి. నీ ఆత్మ సన్నిధి, నీ ఆత్మ ప్రవాహము, నీ ఆత్మ ప్రభావము మా మధ్యలో మెండుగా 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 ఈ రాత్రి కదలాడాలి ప్రభా. బలమైన కార్యాలు, బలమైన నీ కార్యాలు జరిగించండి అయ్యా యేసువే. షబాబా రేమన శందలబరదియలగడగ. రేమ విడుదల పరచబడాలయ్యా, రేమ విడుదల పరచబడాలయ్యా, వాక్య ప్రత్యక్షత విడుదల పరచబడాలయ్యా. ఓ యేసువే, మహిమ కలిగిన కార్యాలు జరగాలి ప్రభా. దిగిరండి యెహోవా, దిగిరండి నాయన, మా పరమ తండ్రి దిగిరండి అయ్యా. యేసయ్యా, ఎస్ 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 పొందుకో. ఆల్రెడీ కొంతమందిలో విడుదల ప్రారంభించబడిపోయింది. ఆల్రెడీ కొంతమందిలో దయ్యపు శక్తులు పారిపోతున్నాయి. చేతబడి సొల్లంగి శక్తుల ప్రభావాలు ఓ పారిపోతున్నాయి. శారాబాతులారా, పొలిమేరపు శక్తుల ప్రభావాలు అగ్నిలో కాల్చబడుతున్నాయి. రికానా శందరగదియలరా. కొన్ని వంశపారంపరంగా వస్తున్న కొన్ని దురాత్మ కట్లు, చేతబడి కట్లు, సొల్లంగి కట్లు తెగిపోతున్నాయి, తెగిపోతున్నాయి, తెగిపోతున్నాయి. శబరనర శందలరర రికబర శేఖరబలబర. Oh, supernatural power, supernatural anointing, supernatural grace, supernatural anointing. I release upon your children, Father. నీ ప్రజల మీద కుమ్మరించండి. యవనస్తుల మీద, చిన్న పిల్లల మీద, వృద్ధుల మీద, నడిపాయపు వయస్సు కలిగిన వారి మీద, పురుషుల మీద. High power, high grace, high anointing. Oh, Holy Spirit. ఒక చేతిని మీ గుండె మీద పెట్టుకొని, ఒక చేతిని మీ గుండె మీద పెట్టుకొని, ఒక చేతి ఆకాశం వైపు ఎత్తి, యేసయ్యా, ఈ రాత్రి నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నానయ్యా. ఈ రాత్రి ఈ రాత్రి నువ్వే నన్ను బలపరచాలి. ఈ రాత్రి నువ్వే నాతో మాట్లాడాలి. ఈ రాత్రి నువ్వే నన్ను నింపాలి. ఈ రాత్రి వేరెవ్వరికి స్థానం ఇక్కడ ఉండడానికి వీలేదయ్యా. నీ పరిశుద్ధాత్మ సైన్యము సైన్యముతో మీరు కలిసి రండి అయ్యా. నీ ప్రజలు బలపరచండి అయ్యా. నీ ప్రజల ఆత్మదాహమును తీర్చండి అయ్యా. ఎంతమంది బిడ్డలైతే ఆత్మదాహముతో వచ్చారో, హోలీ గోస్ట్, ప్రతి ఒక్కరి ఆత్మదాహము తీర్చబడాలి. కార్యము చేయండి అయ్యా. ఈ రాత్రి ఎవరైతే నోర్లు తెరుస్తున్నారో, ఎవరైతే నోర్లు బాగుగా తెరుస్తున్నారో, ఈ రాత్రి వారు నింపబడాలయ్యా. ఈ రాత్రి వారు నింపబడాలయ్యా. ఎవరైతే వారి నోరుని తెరిచి నిన్ను స్తుతిస్తున్నారో వారు నింపబడాలయ్యా. నీ శక్తితో నింపబడాలి, నీ ఆత్మతో నింపబడాలి, నీ ప్రభావముతో నింపబడాలి, ఓ నీ శక్తితో నింపబడాలి, నీ కృపతో నింపబడాలి. యేసయ్యా, నింపండయ్యా, నింపండయ్యా. నేను నీ బిడ్డనయ్యా, నేను నీ బిడ్డనయ్యా, నన్ను బలపరచండి అయ్యా. సంపూర్ణంగా ఈ రాత్రి నన్ను దర్శించండి. యేసు నామములో స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, అందరూ కొద్ది నిమిషాలు నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వినడానికి ప్రయాసపడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఏ ఒక్క నిమిషాన్ని కూడా వ్యర్థం చేసుకోకుండా దేవుడి రాత్రి కొంతమంది ఆశ కలిగిన వారికి మేలు చేయబోతున్నాడు. ఈ రాత్రి గట్టిగా ఆమేన్ చెప్పగలిగిన వారు రిసీవ్ చేసుకోండి యేసునామములో. ఎవరైతే రాత్రి ఆశ కలిగి వచ్చారో వారిని దేవుడు నింపబోతున్నాడు ఈ రాత్రి. ఈ రాత్రి ఎవరైతే విసిగిపోయిన స్థితిలో వచ్చారో వారి విసుగుదల దేవుడు తొలగించబోతున్నాడు ఈ రాత్రి. నిరాశలో వచ్చిన వారి నిరాశను దేవుడు కొట్టివేయబోతున్నాడు ఈ రాత్రి. కొంతమంది జీవితాల్లో ఎన్నడూ ఊహించని మేలు ఆఖరి గడియలో పొందుకోబోతున్నారు. నిశ్చయంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముగించబడబోతుండగా వాగ్దానం ముగించబడింది అనుకుంటున్నారేమో. నీకు ఇవ్వబడిన వాగ్దానం ఆఖరి నిమిషంలో కూడా ఆయన నెరవేర్చగలడు. నమ్మిన వారు ఇంకా గట్టిగా ఆమేన్ చెప్పవచ్చు. ఆఖరి గడియలో కూడా ఆయన అద్భుతం చేస్తాడు. ఆఖరి గడియలో కూడా కార్యాలు జరిగిస్తాడు. నువ్వు ఆశపడగలిగితే ఈ రాత్రి నీ జీవితంలో దేవుడు జరిగించబోతున్న కార్యం దేవుడు ఉన్నతంగా దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా. నేను చూస్తున్నాను కొన్ని కన్స్ట్రక్షన్ పనులు ఇక్కడ జరగబోతున్నాయి. హల్లెలూయా. కొన్ని కన్స్ట్రక్షన్ పనులు దేవుడు ప్రారంభింపు చేయబోతున్నాడు. నిశ్చయంగా దేవుని సేవకులుగా ప్రకటిస్తున్నాను, ఎప్పుడో ఎప్పటి నుంచో చెయ్యాలి అని అనుకున్న పనిని దేవుడు ఇప్పుడు ప్రారంభింపు చేయబోతున్నాడు. రావాల శాంతారాగ తీరాగ డగదన హోలీ స్పిరిట్. నిశ్చయంగా దేవుని కార్యాలు మనందరి మధ్యలో జరుగును గాక. ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్న క్రమంలో దేవుడు నాతో చెప్పిన మాట నేను చెప్పి కొద్ది నిమిషాలు వాక్యాన్ని ప్రకటించి నేను ముగింపులోని తీసుకొస్తాను. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం, అందరం కూడా బైబిల్ తెరిచి పన్నెండో అధ్యాయం పన్నెండో వచనాన్ని చూద్దాం.
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యో- యో-
ఆ అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా వచ్చెను.
ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
ఆ అక్కడ అనేకులు కూడి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అక్కడ అనేకులు కూడి సోది చెప్పుకుంటున్నారు. అక్కడ అనేకులు కూడి ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఉందా? నా బైబిల్ అయితే అలా లేదు. మీ బైబిల్ అలా ఉందా? అక్కడ అనేకులు కూడి, మీరు సరిగ్గా చెప్పట్లేదు. అక్కడ అనేకులు కూడి, మీరు నిజం చెప్పండి, అక్కడ అనేకులు కూడి ఆలయాల గురించి మాట్లాడుకుంటున్నారు. అక్కడ అనేక మంది కూడి సోది చెప్పుకుంటున్నారు. మీ బైబిల్ అలా ఉందా? ఉందా అలాగా? అక్కడ అనేక మంది కూడి ఏం చేస్తున్నారు? ఎంతమంది అనాలి గట్టిగా. ప్రార్థన చేసేవాళ్ళు ఈరోజు ఒకరు ఇద్దరే కనబడుతున్నారు. ప్రార్థన చేసేవాళ్ళు ఒకడు ఇద్దరే కనబడుతున్నారు. ప్రార్థన చేసే వాళ్ళ గుంపు ఒకళ్ళు ఇద్దరికే పరిమితం అయిపోయింది. కానీ ఈ రాత్రి ప్రభు చెప్పే మాట ఏంటి తెలుసా? అక్కడ ఎక్కడ యోహాను యొక్క తల్లి అయిన మరియా ఇంటి దగ్గర వచ్చి అక్కడ ఆ ఇంటిలో, ఆ ఇల్లు ఎవరిది? మరియ గారిది. ఆ ఇంట్లో ఎంతమంది కూడుకున్నారు? చెప్పాలి గట్టిగా, మీరు ఇంకా గట్టిగా చెప్పాలి. ఒకడా ఇద్దరా? మరి మరియ ఇంట్లో అనేకులు కూడుకున్నారు. కానీ ఈరోజు దేవుని సన్నిధిలో అనేకులు కూడుకున్నారు. హల్లెలూయా. ఇప్పుడు కనుక టీ బ్రేక్ ఇచ్చారనుకో, ఇప్పుడు కనుక టీ బ్రేక్ ఇచ్చారనుకో ఏం చేస్తారు? బాగా చెప్పారు. ఏం చేస్తారు? మాట్లాడుకుంటారు. ఆరు బయటికి వెళ్ళినా మాట్లాడుకుంటూనే వెళ్తారు. కాలగతులు ముగించుకోవడానికి వెళ్ళినా బయటికి వెళ్ళినా మాట్లాడుకుంటూనే వెళ్తారు. ఆ ముచ్చట్లు, ఆ మాటలు చాలా స్పీడ్గా వస్తాయి, చాలా స్పీడ్గా వేగంగా వచ్చేస్తాయి. కానీ అక్కడ అనేక మంది కూడి అనేక మంది కూడి ప్రార్థన చేస్తున్నారు. ఏ టైంలో? ఏ టైంలో? రాత్రి టైం అనండి. హల్లెలూయా. రాత్రి సమయంలో అనేక మంది కూడి ప్రార్థన చేస్తున్నారు. అంత మాత్రమే కాదు, అది ఏ టైంలో తెలుసా? పండగ టైం అనండి. చెప్పట్లా మీరు. ఏ టైము? చాలా మందికి ఇంట్లో పనులు చేసుకోవడానికి సెలవు తీసుకుంటారు. ఏంటంటే ఈ పండగప్పుడు అనేక మంది ఇంట్లో పనులు చేసుకోవడానికి, ఇల్లు చక్కబెట్టుకోవడానికి సెలవులు తీసుకుంటారు. పిల్లలు డ్యాన్సులు నేర్చుకోవడానికి సెలవులు తీసుకుంటారు. స్తోత్రం. ఏంటంటే క్రిస్మస్ అయిన తర్వాత ఒళ్ళు నొప్పులు వచ్చి సెలవు తీసుకుంటారు. కానీ ఇలా ఆల్ నైట్ ప్రేయర్లు అనండి, హలో, ఇలా ఆల్ నైట్ ప్రేయర్లు అన్నారనుకో, మేము రావండి, రేపు పెద్ద బిజీ పని ఉంది. ఏం పని ఉంది? బిజీ పని ఉంది. రేపు సీఎం గారు నన్ను కలుసుకోవడానికి నా అపాయింట్మెంట్ తీసుకున్నారు. అందుకనే ఈ రాత్రి నేను పడుకుని పొద్దున్నే సీఎం గారిని కలవాలి. కాబట్టి ఆన్లైన్ ప్రేయర్ మనకి సెట్ అవు.
రాత్రి నేను ఒక మాట చెప్పనా? అనేక మంది అక్కడ ప్రార్థన చేయడానికి అనేక మంది అనే మాట నన్ను ఆలోచింపు చేసింది. ఏంటి అనంటే అక్కడ ప్రార్థన చేసే గుంపు ఎక్కువ మంది ఉన్నారు. రాత్రి నేను అంటాను పిల్లరా, దేవుడు ఏకాంతంగా ప్రార్థన చేసేవారి ప్రార్థన దేవుడు చూస్తాడు, ప్రార్థన వింటాడు. అలాగే ఇద్దరు ముగ్గురు కూడి చేసే ప్రార్థన వింటాడు. అలాగే సంఘము చేసే ప్రార్థన వింటాడు. అనేక మంది చేసే ప్రార్థన ఎందుకనో తెలుసా? ఒక్కరు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుని దగ్గరికి చేరాలని ఆశ. ఇద్దరు ప్రార్థన చేసినా, ముగ్గురు ప్రార్థన చేసినా నా ప్రార్థన దేవుని యొద్దకు చేరాలనే ఆశ. పది మంది ప్రార్థన చేసినా నా ప్రార్థన దేవుని యొద్దకు చేరాలనే ఆశ. సంఘము ప్రార్థన చేసినా దేవుని కార్యాలు జరగాలనే ఆశ. అయితే రాత్రి చాలా జాగ్రత్తగా మాటలు వినండి పిల్లలు. ఎంతమంది అక్కడ కూడుకున్నారో వారందరూ ముచ్చట్లు కాదు. ఆ టైం ఎలాంటి టైం అంటే పండగ టైము. రెండవది రాత్రి గడియ. పండగలప్పుడు ఏం చేయాలి? ఈ క్రిస్మస్ పండుగ రోజున చాలా మంది ఏం చేస్తారు? అసలు ఫస్ట్ ఫస్ట్ అసలు చెప్ చూసారా ఏంటంటే అసలు షాపింగ్. హల్లెలూయా. ఎన్ని షాపులు తిరగేస్తారు. హల్లెలూయా. ఎన్ని షాపులు తిరిగేసి ఎన్ని బట్టలు కొని ఎన్ని డబ్బులు ఖర్చు పెడతారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే పండగ టైంలో షాపింగ్కి టైం ఉంటుందా? ఉంటుంది. ఇంకా పండగ టైంలో ఏం చేస్తారు చెప్పండి? కొంతమంది అయితే బూర్లు, గారెలు, ఏంటంటే మీరు భలే నవ్వుతున్నారండి. హల్లెలూయా. పండగ టైంలో బూర్లు, గారెలు. ఈ అయ్యగారులు ఎప్పుడు మా తిండి మీదే పడతారు. స్తోత్రం కలుగును. ఈ అయ్యగారులు ఎప్పుడు మా తిండి మీదే. హల్లెలూయా. ఈ అయ్యగారులు తినరా? అయ్యగారులకి ఎక్కువ పెడతారు, నాకేం పెడతారు? స్తోత్రం కలుగును గాక. ఆ సాంబారు, ఆ పచ్చడి, ఆ రెండు ముక్కలేగా. స్తోత్రం కలుగును గాక. అయ్యగారు అయితే కోరిన తిండి పెడతారు. స్తోత్రం. నేను అంటాను, ఈరోజు చాలా మందికి చాలా మందికి పిండి వంటలు వండుకునే టైం ఉంది, అనేకమైన వాటికి టైం ఉంది. కానీ దేనికి టైం లేదు?
కానీ యూదులైన ఇశ్రాయేలు ప్రజల్లో దేవుని చేత రక్షింపబడిన వారు పండగ టైంలో పండగ టైంలో ప్రార్థన చేస్తున్నారు. హలో హలో షాపింగ్లు చేయట్లా. అదే కాకుండా పులియని రొట్టెల పండగ, పస్కా పండగ. ఏ పండగ? యూదులకి వాళ్ళకి ఇవ్వబడిన పండగలంటే చాలా గౌరవం, నిష్ఠ, చాలా వాళ్ళ నిష్ఠతో పాటిస్తారు వాళ్ళ పండగల్ని. అయితే అయితే అలాంటి పండగల టైంలో వాళ్ళకి క్రమం ఏంటో తెలుసా? ప్రతి సంవత్సరం ఈ పస్కా పండగ చేయాల్సిందే, ఈ పులియని రొట్టెల పండగ ఆచరించాల్సిందే. ఎన్ని రోజులు ఆచరించాలి? ఏడు రోజులు. అనండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఏడు రోజులు ఈ పండగను ఆచరించాలి. వాళ్ళకి ఉన్న క్రమం అది. కానీ అలాంటి పండగను వదిలిపెట్టేసి ఏం చేస్తున్నారంట చెప్పట్లా. నేను అంటాను పిల్లరా, యూదుల్లో అందరూనేమో పండగకి ప్రాధాన్యత ఇచ్చారు, కానీ ప్రార్థనకి ప్రాధాన్యత ఇచ్చిన గుంపు వేరుగా ఉంది. ఈ రాత్రి ఈ రాత్రి ఈ ఆల్ నైట్ ప్రేయర్కి నువ్వు ప్రత్యేకంగా నడిచావు చూడు, దేవుడు నిన్ను ప్రత్యేకమైన గుంపులో పెట్టబోతున్నాడు. ఈ రాత్రి నిశ్చయంగా ఈ మాటను ప్రభు విడుదల పరచమంటున్నాడు. ఏంటో తెలుసా ప్రియులారా? అన్నిటినీ పక్కన పెట్టి ఈ రాత్రి ఏదైతే ప్రార్థనకు నువ్వు ప్రత్యేకతను ఇచ్చావో ఈ ప్రార్థన నీకు మేలు చేయబోతుంది. ఈ రాత్రి ఈ ఆల్ నైట్ ప్రేయర్ ప్రభు నీ జీవితంలో కార్యాన్ని జరిగించడానికి ప్రభు సహాయం చేయబోతున్నాడు. ఈ ప్రార్థన.